సివిఆర్ పద్ధతిలో వరి సాగు నా అనుభవాలు Harshath Vihar తరువాయి భాగం నాలుగో పేజీలోకి పోతున్నాము. ఈరోజు సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ అంటే ఏమిటి? ముందుగా సివిఆర్ అంటే ఏమిటో తెలుసుకుందాం. సి అంటే చింతల, వి అంటే వెంకట, ఆర్ అంటే రెడ్డి. చింతల వెంకటరెడ్డి గారి మెథడ్ కనుక షార్ట్ కట్లో సివిఆర్ మెథడ్ అని అంటారు. తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆల్వాల్లో ఉంటారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత, ద్రాక్ష రత్న, గొప్ప రైతు. ఆయన కనుగొన్న పేటెంటే ఇది. మట్టి నీరుతో వ్యవసాయం చేయడం. ఒక ఎకరానికి కావలసిన వస్తువులు: ఒకటి ఇరవై ఐదు కేజీల పై మట్టి, రెండో పాయింట్ ఇరవై ఐదు కేజీలు లోపల మట్టి, అంటే రెండున్నర అడుగులు లోతు ఉండేది. తర్వాత మూడు అర లీటర్ ఆముదం, నాలుగు కుంకుడుగాయలు ఒక అరకిలో, ఐదు వడ్లు రెండు కేజీలు, గోధుమలు రెండు కేజీలు, కుదిరితే సోయా బీన్స్ కేజీలు. ఇవన్నిటిని నానబెట్టి ద్రావణంగా మారుస్తారు. తర్వాత ఆరో పాయింట్ రెండు వందల లీటర్లు డ్రమ్ము నీళ్లు. తర్వాత స్ప్రేయర్ స్ప్రేయర్ తీసుకొని ఆ స్ప్రేయర్లో కలిపి కొట్టడం జరుగుద్ది. ఎనిమిది పండు మిరప, అల్లం, ఎల్లుల్లి అంటే పైరు మరీ అవసరమైతే మట్టి ద్రావణం ఉండగా రసాయనాలు ఎందుకు దండగా. తర్వాత ఐదే పేజీలోకి వెళ్తున్నాము. సివిఆర్ పద్ధతిలో వరి సాగు, పురుగులు, దోమలు, చీడ పీడలు నిర్మూలన విధానం. మట్టి ద్రావణము స్ప్రేయింగ్ చేసినప్పుడు అవి ఎలా పోతాయని ఇది సందేహం కలుగుతుంది అందరికీ. అందుకు మన దగ్గర ఉన్న సమాధానం ఉంది. ముఖ్యంగా పురుగులు, దోమలు, చీడ పీడలకి లివర్, లంగ్స్ ఉండవు. అవి ఊపిరి, చర్మం రంధ్రాలు ద్వారా తీసుకుంటాయి. మనం మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్ చేసినప్పుడు వాటి చర్మ రంధ్రాలు మీద పడి ఊపిరి ఆడకుండా చేస్తుంది. ఒకవేళ తిన్న వాటికి డైజెషన్ కాక అరగక చనిపోతాయి. ఎందుకంటే వాటికి లివర్, లంగ్స్ ఉండవు కాబట్టి. ఆ విధంగా మనము వాటిని అరికట్టడం జరుగుతుంది. అర లీటర్ ఆముదం కూడా లోపల మట్టితో కలిపి బాగా మర్దన చేసి ఆ తరువాత డ్రమ్ములో కలపాలి. ఆముదం కూడా బాగా పనిచేస్తుంది. ఎమ్మెల్సీ ప్లేయర్ల అదేవిధంగా లోపల మట్టి ఓ మహత్తర శక్తి, దాని ఫలితం అమోఘం, అద్భుతం. మట్టి ద్రావణం ప్రతి పది రోజులకు ఒకసారి మనం పైరు మీద స్ప్రేయింగ్ చేసుకోవాలి. అప్పుడే మన ఫలితం పొందగలం. కుంకుడుగాయలను విత్తనాలను తీసి నానబెట్టి దాని ద్రావణం వేసుకోవాలి. ఆ ద్రావణాన్ని కూడా రెండు వందల లీటర్ల డ్రమ్ములో కలపాలి. వరి సాగులు మనం అద్భుత ఫలితం పొందగలం.